నమస్కారం, మీరు చూస్తుంది pooja tv, నేను లలిత సహస్ర. రాబోయే కాలం మనకి చాలా అతి ముఖ్యమైనటువంటి మాసం అని చెప్పొచ్చు అక్టోబర్ మాసం. ఇప్పుడు రాబోయే మూడు నెలల్లో కన్నా అక్టోబర్ మాసం చాలా ప్రత్యేకమైంది. ఎందుకంటే దుర్గా పూజ, అలాగే మనం దీపావళి, దసరా పండుగలన్నీ కూడా జరుపుకుంటాం. మరి ఈ అక్టోబర్ మాసం మన మానవాళికి, ముఖ్యంగా ఈ ద్వాదశ రాశుల వారికి ఎలా నడుస్తుంది, వాళ్ళు ఏ విధంగా కలిసి వస్తుంది వాళ్ళకి, లేకపోతే వాళ్ళకి ఏ విధంగా నష్టం వాటిల్లుతుంది, ఇలాంటి విషయాలన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి దీని గురించి పూర్తి వివరాలు తెలియజేయడానికి మనతో పాటు ప్రముఖ జ్యోతిష వాస్తు పండితులు బ్రహ్మశ్రీ జిఎస్ శాస్త్రి గారు ఉన్నారు. గురువు గారిని అడిగి ఆ విషయాలు తెలుసుకుందాం. మరి అక్టోబర్ మాసంలో మకర రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది?
మకర రాశికి వచ్చేటప్పటికమ్మా అక్టోబర్ మాసంలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణ నక్షత్రం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు మకర రాశి. ఈ యొక్క మకర రాశికి గ్రహస్థితి చూసినట్టయితే ద్వితీయ రాహు, తృతీయ శని వక్రము, అలానే సప్తమ రాహు, షష్ఠ సప్తమ రాహు గురువు, అలానే అష్టమ కేతువు, తొమ్మిదిలో వీరికి శుక్రుడు, రవి, తదుపరి కుజుడు, బుధుడు, రవి పదిహేడవ తారీఖు నుంచి ఈ యొక్క పదవ స్థాన సంచారం. ఇటువంటి స్థితి చూసినట్టయితే వీళ్ళు చేసే వ్యాపారం కానీ ఉద్యోగంలో కావచ్చు బాగా ప్రెషర్ ఎక్కువ ఉంటుంది. ఎక్కువగా ఇబ్బంది పడుతూ వ్యాపారం చేస్తారు. పోటీని తట్టుకోవడం అంత కష్టంగా ఉంటుంది వీళ్ళకి పోటీతత్వంగా. కానీ కొన్ని నిర్ణయాలు వీళ్ళకి మంచి కలగజేస్తాయి. ఏదైనా ఒక నిర్ణయం తీసుకుంటే కొన్ని మార్పులు చేర్పులు లేదా ఉన్న స్థలం నుంచి మారటం కానీ లాంటివి జరిగే అవకాశం ఉంటాయి. ద్వితీయంలో రాహు ఉండడం ధనం కొద్దిగా ధన నష్టం అయ్యే అవకాశం కూడా ఉంటుంది. కుటుంబంలో కొన్ని కలహాలు ఏర్పడే అవకాశం ఉంటుంది. తృతీయంలో శని వక్రగమనంలో ఉన్నాడు కాబట్టి అవి పునః మళ్ళీ కొంతవరకు యోగదాయకంగా రాబోయే కాలంలో వస్తాయి. అలానే వీరికి గురువు కూడా యోగదాయకంగా సప్తమంలో ఉన్నారు. మాటకి కానీ మర్యాదగా ఉండేటువంటి వారు ఎవరైతే అంటే భక్తి జ్ఞానంతో ఉండేటువంటి వారు ఎవరైతే ఉంటారో సంపన్నంగా వినయంగా వాళ్ళకు మంచి కాలంగా చెప్పబడుతుంది. పిలిచి కూర్చొని వాళ్ళకి అనేక రకాల మంచి మంచిగా అంటే వాళ్ళని ఏదో విధంగా సభా గౌరవాన్ని ఎక్కువగా ఇస్తారు. వాళ్ళకి ఎటువంటి లోటు రానికుండా చూస్తారు. అటువంటి వారు భక్తి పారవశ్యంతో ఉండేటువంటి వారు గురువులు కానీ పెద్దలను కానీ అటువంటి ధనస్సు యొక్క మకర రాశి వారికి యోగదాయకంగా ఉంటుంది గురువు సప్తమ స్థానంలో సంచరిస్తున్న సమయంలో. అలానే కేతు అష్టమంలో ఉండడం వల్ల కొంత ఆకస్మిక ధనలాభాలు, కొంత రోగం అప్పటికప్పుడు అనారోగ్యం రావడం, అప్పటికప్పుడు నయం అవటం, అంటే అప్పటిదాకా బాగుంటుంది పొద్దున్న దాకా, రాత్రి కాగానే అనారోగ్యం రావటం, లేదా పగలు బాగుండలేదనుకోండి రాత్రికి ఆరోగ్యవంతం కావటం, అట్లా ఏదో ఒక రకంగా కొద్దిగా మిస్టరీలుగా ఉంటుంది కొద్దిగా ఆరోగ్యపరంగా. తర్వాత వీరికి ఈ కుజుడు బుధుడు ఈ యొక్క స్థితి ఏదైతే పదిలో ఉన్నారు కాబట్టి కొంత విరోధాలు ఏర్పడటం ఎక్కువగా ఉంటాయి. ఈ విరోధాలు పెట్టుకోవటం వల్ల ఏం ఫలితం లేదు. అయినా కానీ గురువు రక్షిస్తున్నాడు. ఎంత విరోధం ఉన్నా కూడా మళ్ళీ వాడు మంచివాడు అయ్యే అవకాశం ఉంటుంది. అంటే శత్రువులు కూడా ఎందుకులే వాడితో పోట్లాట మనకి, ఏదో కొంత మంచి చేసుకొని మనం పక్క జరిగితే మంచిది అనే ఆలోచనలోకి వస్తారు. కాబట్టి మకర రాశి వారికి కూడా యోగదాయకంగానే ఉంది. కొంత ఇబ్బందికరంగా ఉన్నా కానీ అక్టోబర్ మాసంలో గురువు అతిచారం వల్ల యోగం పట్టుకుంటుంది.
ఓకే, కొద్దిగా ఇబ్బందిగా ఉంటున్నప్పుడు మరి వీళ్ళు ఏం పరిహారాలు చేస్తే బాగుంటుందంటారు మకర రాశి వాళ్ళు?
ముఖ్యంగా వీళ్ళు ఏదైనా కానీ సూర్య నమస్కారాలు చేయించుకోవటం మంచిది. లేకపోతే సూర్యనారాయణ స్వామికి నమస్కారం చేయటం, ఆదిత్య హృదయ పారాయణ చేసుకోవటం, ఇష్టదేవత ఆరాధన చేయటం, అలాగే విష్ణు సహస్రనామ పారాయణ చేసుకోవడం వల్ల మంచి ఫలితాలు ఉంటాయి.
ఓకే గురుగారు, నమస్కారం.